Hello అండి, ఈరోజు స్పెషల్ పనీర్ కుర్ కురే. పన్నీర్లో హై ప్రోటీన్ ఉండటం వల్ల ఇది పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలనిపించగానే గబగబా బజ్జీలో పకోడీలో వేస్తాం కదా, కొంచెం కొత్తదనంగా ట్రై చేయండి. ఇలా రూట్ మార్చి ఇలా స్నాక్స్ ట్రై చేశారనుకోండి, రుచికి రుచి, వెరైటీకి వెరైటీ. ముందుగా దీనికోసం ఒక కార్న్ఫ్లోర్ తీసుకోవాలి, హాఫ్ కప్. అలాగే ఒక కప్ మైదా పిండి తీసేసుకొని ఇందులో pepper powder, garam masala, chaat masala. Chaat masala లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకొని ఇది మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. మనం బజ్జీ పిండి ఎలా కలుపుతామో అలా కొన్ని కొన్ని వాటర్ చల్లుకుంటూ అలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు నాన్ వెజ్ చికెన్ తినొద్దు అని చెప్తున్నారు కదా, చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని, దాన్ని రీప్లేస్ చేస్తూ ఇలా మనం chicken KFC wings, popcorn chicken తింటాం కదా, సేమ్ అలానే ఉంటుంది ఈ టేస్ట్ కూడా. పన్నీర్తో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. అందరు నాన్ వెజ్ అవాయిడ్ చేసేసి మ్యాక్సిమం హెల్తీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తినడానికి ట్రై చేయండి. చూడండి, బ్యాటర్ ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు పన్నీర్ తీసేసుకొని ఇలా పొడవుగా స్లైసెస్ కట్ చేసుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి స్కూల్ నుంచి రాగానే చేసి ఇవ్వండి, చాలా హెల్దీ. ఇప్పుడు నేను ఓట్స్ తీసుకున్నాను ఒక కప్పు. మీ దగ్గర కార్న్ఫ్లేక్స్ ఉంటే దాన్ని అప్పడాల కర్రతో నలిపేసి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా పన్నీర్ స్లైసెస్ని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో ఒక్కసారి డిప్ చేసేసి ఆ తర్వాత ఓట్స్తో కోట్ చేసేసుకోవాలి మొత్తం. ఈ విధంగా మిగతా అన్ని పీసెస్ సేమ్ ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేయండి. సేమ్ KFC flavour వస్తుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి మంటని. ఇప్పుడు వన్ బై వన్ ఒక్కొక్కటి అందులో వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అసలు ఆయిల్ అనేది పీల్చుకోలేదండి, చక్కగా క్రిస్పీగా పైన చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్నీ వేయించుకోండి. మిగతా ప్రాసెస్ కూడా సేమ్, మిగతా పీసెస్ని కూడా ఇలానే సేమ్ ప్రాసెస్లో వేయించేసేసుకొని డిష్ అవుట్ చేసుకోవటం. మీ పిల్లలకి పన్నీర్ అంటే ఇష్టమైతే ఎప్పుడు పన్నీర్తో మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాం కదా, అలా కాకోకుండా ఒక్కసారి ఈ పనీర్ కుర్ కురే ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మా కిడ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు, చాలా బాగున్నాయి అని చెప్పి మళ్ళీ మళ్ళీ కావాలని అడిగారు, అంత నచ్చాయి వాళ్ళకి. ఇలా అన్నీ వేగాక క్రిస్పీగా డిష్ అవుట్ చేసుకోవటం అంతేనండి. వాళ్ళకి నచ్చిన సాస్తో సర్వ్ చేయండి. మీలో ఎంతమంది ఇంతకుముందు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.